రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు రమేష్, వీరభద్ర ఎంటర్ప్రైజెస్. ఇది ఇందిరానగర్, మా సత్యనారాయణపురం పక్కనే గ్రామం. మన సాయి అనే రైతు మా దగ్గర సూపర్ విక్టరీ అనే విత్తనాలు తీసుకోవడం జరిగింది. కర్షక్ సీడ్ వాళ్ళది సూపర్ విక్టరీ అనేది అసలు గణుపులు, కాయ సైజు, దాంతో పాటుగా ఒక్కసారి చూసుకున్నట్టయితే ఒక ఒక చెట్టుకు కూడా కాయలు కూడా చాలా దగ్గరగా, కాయ కాపు కూడా స్టెప్ కింద నుంచి చూసినా గానీ మూడు నాలుగు స్టెప్పుల్లో మన కింది వరకు, ఇక్కడ వరకు కూడా మన కాయ ఉన్నది, లాస్ట్ వరకు కూడా కాయ ఉన్నది. ఆ విధంగా ఈ వెరైటీ కాయడం జరుగుతూ ఉన్నది. మంచి వెరైటీ వేసుకోవచ్చు, రైతు సోదరులకు కూడా మంచిగా ఉంటది, బాగుంటది అని చెప్పి ఈ సంవత్సరం దీన్నే మన మార్కెట్లోకి తీసుకుపోదామని చెప్పి కూడా చూస్తా ఉన్నాం. రైతు రైతు సోదరులు కూడా ధైర్యంగా చేసుకోవచ్చు. ఏదో మనం ఆ ఆశమాజీ చూపించి ఏదో పంటలను చూపించి మనం ఏదో అవి వేసుకోండి ఇవి వేసుకోండి అని చెప్పి కూడా చెప్పట్లే. ఇది కళ్ళతో చూసినటువంటి విత్తనాలు కాబట్టి మనం వేసుకోవచ్చు ధైర్యంగా అని చెప్పి నేను మా ఫెర్టిలైజర్ తరపున చెప్తా ఉన్నాం. మొత్తం మొత్తం చూశానండి, ప్రతి ఒక్క ప్రతి ఒక్క చెట్టు కూడా ఇదే విధంగా ఉన్నది. తాళ్ళు కానీ, తెగుళ్ళు కానీ, నల్లికి కానీ, రోగానికి కానీ ఇప్పుడు కూడా ఎటువంటి రోగాలు కూడా రాకుండా బ్రహ్మాండంగా ఉంది పరిస్థితి. ఏం లేదండి, వేసుకుంటే మంచిదండి. ఆ వేరే ఐటమ్స్కి పోకుండా, వేరే వెరైటీస్కి వెళ్ళకుండా బ్రహ్మాండంగా వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి కూడా నేను అనుకుంటా ఉన్నా. ఎకరం ఉన్నోడు అరెకరం వేసుకోండి, ఐదు ఎకరాలు ఉన్నోడు రెండు ఎకరాలు వేసుకోండి. చూస్తే వాళ్ళకే వెరైటీ, ఈ వెరైటీకి ఆ వెరైటీకి మనం చెప్పడం కాదు, రైతులే చెప్పడానికి బాగుంటుందని చెప్పి నేను చెప్తా ఉన్నా. క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ అండి. దాంట్లో గింజలు కూడా బ్రహ్మాండమైన గింజలు. ఇగోండి చూడండి అండి, ఈ చెట్టు చూడండి, ఇగో అసలు మనం తిరగలేము, దాంట్లో దాదాపుగా తిరగలేమండి. ఇగో ఇగో ఇక్కడ ఇక్కడ తిరుగుండి, ఇగో కింద నుంచి చూడండి, ఇగోండి ఇగో ప్రతి ఒక్క చెట్టు కూడా అంతే. ఇగోండి ఇటండి, ఇది కూడా చూడండి, ఇగో ఇక్కడ వరకు ఇక్కడ వరకు కాయనే, ఇక్కడ వరకు కాయనే. ఇక్కడ నా పేజ్ పోని పోని పరిస్థితి అవుతుంది. ఇక్కడ చూడండి, ఇగోండి. ఇంకా దీనికంటే వెరైటీ ఎంత ఎవరైంది చూసేది కాయ ఇంతకంటే. ఇగో ఇది తోట, తోట వరకు కూడా ఇదే ఉన్నది. కాబట్టి ప్రతి రైతు కూడా కర్షక్ సీడ్ వాడి సూపర్ విక్టరీ మా దగ్గరే దొరుకుతుంది, బ్రాండ్ కూడా మంచిగా ఉంటుంది అని చెప్పి కూడా వెరైటీని మేము మార్కెట్లోకి చేస్తా ఉన్నాం. తక్కువగా విస్తీర్ణం చేసినాం లాస్ట్ ఇయర్, ఈసారి ఎక్కువ పెంచాలని చెప్పి కూడా చూస్తా ఉన్నాం.